sambrani dhoopam ఇంట్లో ఏ రోజుల్లో వేస్తే ఏ ఫలితం కలుగుతుందో తెలుసుకుందామండి. ఆదివారం పూట sambrani ధూపాన్ని వేస్తే ఆత్మబలం, సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, ఈశ్వరానుగ్రహం లభిస్తుందండి. సోమవారం దేహ మానసిక ఆరోగ్య వృద్ధి, మానసిక ప్రశాంతత, అమ్మవారి అనుగ్రహం లభిస్తుందండి. మంగళవారం శత్రుభయం, ఈర్ష, అసూయ తొలగిపోతాయండి. కంటి దృష్టి లోపాలుండవండి. అప్పుల బాధ తొలగిపోతుందండి. కుమారస్వామి అనుగ్రహం కలుగుతుందండి. బుధవారం నమ్మక ద్రోహం, ఇతరుల కుట్ర నుంచి తప్పించుకోవడం, పెద్దల మహానుభావుల ఆశీస్సులు పొందడం, ఆర్థికాభివృద్ధి ఉంటుందండి. గురువారం గుగ్గిలంతో sambrani dhoopam వేయడం ద్వారా గురువారం సకల సత్ఫలితాలు చేకూరుతాయండి. చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయండి. శుక్రవారం లక్ష్మీ కటాక్షం, శనివారం సోమరితనం తొలగిపోతుంది, ఈతి బాధలుండవు, శనీశ్వరుడు భైరవుని అనుగ్రహం.